బహిరంగ చర్చకు సిద్ధమా? రాజమండ్రిలో అభివృద్ధి విషయంలో ప్రజాభిప్రాయానికి మీరు సిద్ధమా? ఎక్కడైనా ఎప్పుడైనా మేము సిద్ధం. ప్రజలను మభ్యపరచడానికి ఎంపీ భరత్పై బురద చల్లాలనుకోవడం మీ అవివేకం. సద్విమర్శలు చేస్తే విలువ, ఇలా ఈర్ష్యతో చేస్తే అప్రతిష్ట పాలే. టీడీపీ నేత ఆదిరెడ్డి వాసుపై వైసీపీ నేతలు పెంకే సురేష్ కుమార్, నక్కెళ్ల బాబురావు సవాల్ విసిరారు. రాజమండ్రి నగరంలో ఎవరెంత అభివృద్ధి చేశారో బహిరంగంగా ప్రజల ఎదుటే తేల్చుకునేందుకు టీడీపీ నేత ఆదిరెడ్డి శ్రీనివాస్ సిద్ధమైతే మేము సిద్ధమేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు నక్కెళ్ల బాబురావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పెంకే సురేష్ సవాల్ విసిరారు. మంగళవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆదిరెడ్డి వాసు చేసిన ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. వాసు తల్లి మేయర్గా, తండ్రి ఎమ్మెల్సీగా, వాసు సతీమణి ప్రస్తుతం ఎమ్మెల్యేగా సుమారు 16 సంవత్సరాలు రాజమండ్రిలో పదవులు అనుభవించి నగరానికి, ప్రజా సంక్షేమానికి ఏమి చేశారో వాసు చెప్పగలరా అని ప్రశ్నించారు. 5 కోట్ల రూపాయల అభివృద్ధి అంచనా అయితే 3.5 కోట్లకు వచ్చిన టెండర్కు ఓకే చేసిన అధికారులు పనులు ప్రారంభించారని, శాంక్షన్ చేసేది ఆర్ఎంసీ అధికారులని, అటువంటప్పుడు ఎంపీ భరత్ అభివృద్ధి ముసుగులో అవినీతి చేస్తున్నారని ఆరోపణలు ఏమిటని ప్రశ్నించారు. మీకేమైనా అభివృద్ధి పనుల్లో అవినీతి జరిగినట్లయితే అనుమానం వస్తే నేరుగా అధికారులను అడగొచ్చునని, ఈ విషయంలో ఎంపీ భరత్పై బురద జల్లడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. కార్యక్రమంలో మైనారిటీ సెల్ అధ్యక్షులు ఎండి అరీఫుల్లా ఖాన్, 7వ వార్డు ఇన్ఛార్జ్ ఎండి గౌస్, 15వ వార్డు ఇన్ఛార్జ్ ముత్యాల వీర అప్పారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు గారా చంటి, కొమ్మోజు దుర్గారావు, బిఎస్ఎన్ఎల్ మాజీ డైరెక్టర్ రేగుళ్ల బాలశ్రీధర్, నందకిషోర్, జొన్నాడ విల్సన్, కిల్లంపల్లి రాజు, కర్రీ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నేను ఒకటే అడుగుతున్నాను, నేను అడిగే ప్రశ్నలకి మీరు సిద్ధంగా ఉంటే మేము దేనికైనా సిద్ధమని తెలియజేస్తున్నాం. మొదటిసారిగా మీ కుటుంబం నుంచి మీ అమ్మగారు 5 సంవత్సరాలు మేయర్గా చేశారు. తదుపరి మీ నాన్నగారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడు వచ్చిన ఒకే ఒక్క ఎమ్మెల్సీ పదవిని కూడా మీ కుటుంబంలో మీ నాన్నగారికి ఇచ్చారు. అది కూడా ఆయన 3 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తన స్వార్థం కోసం టీడీపీలో చేరి 3 సంవత్సరాలు ఎంజాయ్ చేశారు. అది తప్పితే 2019 ఎలక్షన్లో రాజమండ్రి ప్రజలు మీ సతీమణి గారిని, ఆదిరెడ్డి భవానీ గారిని ప్రజలు ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. సుమారుగా మీ కుటుంబ పాలన చూసుకుంటే 16 సంవత్సరాలుగా రాజమండ్రిలో చక్రం తిప్పుతున్న కుటుంబం మీది. అది వాస్తవం, అందరికీ తెలిసిందే. ఈరోజు భరత్ గారు చేస్తున్న అభివృద్ధి మీద మీ విమర్శలు చేస్తున్నారు కదా, నేను మిమ్మల్ని ఒకటి ఛాలెంజ్ చేస్తున్నాను. మీ అమ్మగారు చేసిన 5 సంవత్సరాల పాలనలో, మీ నాన్నగారు చేసిన 6 సంవత్సరాల ఎమ్మెల్సీ పాలనలో, మీ సతీమణి గారు ఇప్పుడు చేస్తున్న 5 సంవత్సరాల ఎమ్మెల్యే పదవిలో కూడా చరిత్రలో రాజమండ్రికి ఒక గిఫ్ట్గా చారిత్రాత్మకమైన కట్టడం కానీ, ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేసే విషయంలో కానీ ఏమైనా ఏర్పాటు చేశారా అనడానికి మీరు నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని నేను ప్రశ్నిస్తున్నాను.
నిన్న వాయిస్లో ఇంకో మాట కూడా చెప్పారు. ఓపెన్ ఎంటీ థియేటర్ దగ్గరికి వెళ్ళాను, అక్కడ ప్రజలు ఎవరు రావట్లేదు. ఈ రోజుల్లో ఓపెన్ థియేటర్ అంటే ఎవరు చూస్తున్నారండి? మన ఫోన్లో జేబులోనే మన ఫోన్ ఉంటుంది, ఆ ఫోన్లోనే సినిమాలు చూస్తూ కాలక్షేపం చేస్తున్నాం, ప్రజలకు ఉపయోగపడతలేదని ప్రజలు బాధతో నాకు చెప్తున్నారు, దానికి స్పందించే నేను ఈ వాయిస్ ఇస్తున్నానని చెప్పి నిన్న ఆదిరెడ్డి వాసు గారు అన్నారు. ఓకే, మీ మాట తీసుకుందాం, మా మాట తీసుకుందాం, కానీ ప్రజా తీర్పు కావాలి. ఎగ్జిట్ పోల్ పెట్టుకుందాం, మీ అకౌంట్లో పెట్టినా సరే, ఫేస్బుక్లో మా అకౌంట్లో పెట్టమన్నా సరే, రాజమండ్రి సుబ్రహ్మణ్య మైదానంలో ఏర్పాటు చేసిన ఓపెన్ ఎంటీ థియేటర్ కావాలా వద్దా ప్రజలకు? భరత్ గారి ఫోటో పెడతాం, మీ ఫోటో పెడతాం. కావాలన్న వాళ్ళకి భరత్ గారు లైక్ చేయమందాం, వద్దన్న వాళ్ళకి వాసు గారు లైక్ చేయమని పెడతాం. దానికి మీరు సిద్ధమా? ఇంకొకటి
యాక్షన్ చేసేంత వరకే తప్ప అందులో బాధ్యత ప్రజాప్రతినిధులకు ఉండదండి. ఇప్పుడు మేయర్కి చెప్పే అధికారమే తప్ప చెక్ పవర్ ఉందా? చెక్ పవర్ లేనప్పుడు చెక్ మీద సంతకం పెట్టేవాళ్ళు మనం నిలదీయాలండి, నువ్వు ఎందుకు తప్పు చేస్తున్నావు అని చెప్పి. తప్పు చేస్తే
బాబురావు కంబాల చెరువు పార్కు
ఆల్టర్నేటివ్ ఏంటనేది, దానికి ఏం చేయాలి, పార్కింగ్ ప్లేస్ ఏంటనేది చూడాలి. అంటే దాని మెయింటెనెన్స్ కన్నా మనం తీసుకోవాలి. మెయింటెనెన్స్ కన్నా తీసుకోకపోతే ఏ వ్యవస్థ మెయింటెనెన్స్ కోసం తీసుకోవాలి.
అంటే స్థానిక సంస్థలు ప్రజలకి త్రాగునీరు, ఇతర దానికి టికెట్ పెట్టడానికి మీరు ఏ విధంగా మాజీ కౌన్సిలర్గా, కార్పొరేటర్గా?
ఉంటే ఎందరో మహానుభావులు ఎమ్మెల్యేగా చేశారు, తక్కువ మంది స్థానికులు ఎమ్మెల్యేగా చేశారు. మేము పుట్టకముందు చేసుకుండొచ్చు, నేను పుట్టిన తర్వాత నాకు తెలియదు. ఎవరైనా వలస వచ్చేసిన వాళ్ళే. రాజమండ్రిలో పుట్టిన బిడ్డ కాబట్టి మార్గాని భరతరావు రాజమండ్రి గడ్డ మీద ప్రేమ ఎంత ఉందో చూపిస్తున్నాడు ఆయన.
ఏదో ఎలక్షన్స్ వచ్చినాయి కనుక ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకోవాలనే ధోరణితో ఈవేళ రాజకీయ నాయకులు ఒకళ్ళ మీద అధికారంలో ఎవరున్నారో, అధికారంలో లేని వాళ్ళు ఎవరు, ఈవేళ అధికారంలో రావాల్సిన వాళ్ళు ఎవరో చూసుకోకుండా ఎందుకు వచ్చిన ఆరోపణలు చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన బ్రహ్మజోత్స్యుల సుబ్రహ్మణ్యం గారు మైదానంలో అది ఇప్పుడున్న మీ అందరికంటే కూడా అతి పురాతనం నుంచి దాంట్లోనే ఆడుకున్న స్థాయి నుంచి తెలిసిన స్థలం అది నాకు. మరి ఈవేళ ఆ స్థలంలో ఏమి అన్యాయం జరిగిపోయింది, ఏమి అవినీతి జరిగిపోయింది అని చెప్పేసి ఈవేళ ఆయన మాట్లాడుతున్నారో మాకైతే తెలియటం లేదు. ఈవేళ అక్కడ ఉండే వాతావరణంలో అక్కడ అసాంఘిక శక్తులు అక్కడ ఏమేం చేశాయో కూడా మా చిన్నప్పటి నుంచి మేము చూస్తూ ఉన్నాం. అయితే ఈవేళ అవన్నీ కూడా నిర్మూలించి అది ఒక మంచి కార్యక్రమాలకి ఉపయోగపడేటట్టు, ఏదో ప్రజల ఎంటర్టైన్మెంట్గా ఉండేందుకు ఒక స్క్రీన్ పెట్టినందుకు అది ఏదో అవినీతి జరిగిందనే దాని మీద మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను. ఈ రాజకీయాలు మాట్లాడేటప్పుడు రాజకీయాలు మాట్లాడండి ఎవరైనా సరే, అంతేగాని రాజకీయ నాయకుల్ని దొంగల కింద చూపెట్టే స్థాయికి మటుకు దిగజారొద్దు ఎవరైనా సరే. ఎందుకు ఏ వ్యక్తికి కూడా, ఏ రాజకీయ నాయకుడికి కూడా చెక్ పవర్ ఉండదు. చెక్ పవర్ ఉండేది ఆఫీసర్లకి, డిపార్ట్మెంట్కి. ఆ డిపార్ట్మెంట్ని ఎత్తి చూపెట్టాల్సిన